మనమేం చేసినా, ఏ విధంగా చేసినా అది మన మానసిక చురుకుదనాన్ని ప్రభావితం చేస్తుంది. ఇక బ్రెయిన్ షార్ప్గా ఉండాలంటే ఏం చేయాలి? దానికి సమాధానం ఒక్కొక్కరి దగ్గర ఒక్కోలా ఉంటుంది. కానీ ఒకటి మాత్రం నిజం, ఎప్పటికప్పుడు మన మెదడుకి సవాలు పెడితేనే అది చురుగ్గా ఉంటుందని మీకు తెలుసా? పజిల్స్ సాల్వ్ చేయడం, చేసే పనిని కొత్తగా చేసి చూడటం, పుస్తకాలు చదవడం, పాడ్కాస్ట్ వినడం లాంటి చిన్న చిన్న అలవాట్లు బ్రెయిన్ని యాక్టివ్గా ఉంచుతాయి. అదే కాకుండా ఏ పని అయినా కాంప్లికేట్ చేసుకోవడం కంటే సింపుల్గా చేయడం మంచిదే. దీన్నే చాలామంది స్మార్ట్ వర్క్ అని కూడా అంటారు. ఇలా మీకు మీరుగా ప్రయత్నాలు మొదలు పెడితే తప్ప బ్రెయిన్ యాక్టివ్గా ఉండదు. ఒక్కసారిగా మెదడు చురుగ్గా పనిచేయడం మొదలైందంటే ఇంటెలిజెన్స్ పెరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కరి పనితీరు ఒక్కో రకంగా ఉంటుంది. కానీ కొద్దిపాటి చిట్కాలు పాటిస్తే ఎవరైనా ఇంటెలిజెన్స్ పెంచుకోవచ్చు. రోజు ఓ లాజికల్ ప్రశ్నను మనకు మనమే వేసుకుంటూ దానికి సమాధానం వెతకాలి. సరైన ఆన్సర్ దొరక్కపోయినా సరే ఆలోచించడమే ఇంపార్టెంట్. అలాగే రోజుకు పది నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చుంటే మనసు ప్రశాంతంగా మారుతుంది. అప్పుడు కొత్త ఆలోచనలు వస్తాయి, సమస్యలకి సొల్యూషన్స్ దొరుకుతాయి. కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావడం కూడా చాలా ముఖ్యం. కొత్త వారిని కలవడం, కొత్త చోట కూర్చోవడం, వేరే దారి వెతకడం లాంటి చిన్న చిన్న మార్పులు కూడా మెదడుని ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంచుతాయి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉంటారు. క్యూరియాసిటీ పెంచుకోవడంలో ఇది మంచిదే, కానీ అలా నేర్చుకుంటూ పోవడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. పైగా అలా నేర్చుకున్నదంతా గుర్తు కూడా ఉండదు. అందుకే నేర్చుకున్నదంతా నలుగురికి చెప్పడం అలవాటు చేసుకోవాలి. ఏదైనా కొత్త విషయం తెలిసినప్పుడు దాన్ని నేర్చుకోవడం, నలుగురితో షేర్ చేసుకోవడం తప్పనిసరిగా అలవాటు చేసుకుంటే మేధస్సు ఆటోమేటిక్గా పెరుగుతుంది. బ్రెయిన్ను ఎప్పుడూ అలర్ట్గా ఉంచుతూ కొత్త విషయాలు నేర్చుకునేలా ఉండాలి. బ్రెయిన్ని పదును పెట్టుకోవాలంటే పజిల్స్, కొత్త అలవాట్లు, సైలెంట్ టైం, కంఫర్ట్ జోన్ దాటిన అనుభవాలు చాలా హెల్ప్ చేస్తాయన్నమాట. ఇలా చేసినంత వరకు మన ఇంటెలిజెన్స్ పెరుగుతూనే ఉంటుంది. ఇది మీరు కూడా ట్రై చేయండి.